రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలం ఎక్వాయిపల్లి గ్రామం బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు మహేష్ యాదవ్ జన్మదిన వేడుకలు గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. యువ నాయకులు బర్త్డే సందర్భంగా భారీ ర్యాలీతో జన్మదిన వేడుకల్లో పాల్గొని గ్రామంలోని స్కూల్లో విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, అదేవిధంగా వృద్ధులకు పండ్ల పంపిణీ చేశారు. బర్త్డే సందర్భంగా మహేష్ యాదవ్ మాట్లాడుతూ గ్రామంలో ఇంకా కొన్ని అభివృద్ధి పనులు మిగిలిపోయాయి, అవి చేయడం నా బాధ్యత. ప్రతి ఏడాది నా జన్మదినం సందర్భంగా వీలైనంత సహాయం మా గ్రామానికి చేశానని, గ్రామం అభివృద్ధికై ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని మహేష్ యాదవ్ తెలిపారు.
రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలం ఎక్వాయిపల్లి విలేజ్. నా పేరు జనిగల మహేష్ యాదవ్. నా పుట్టినరోజు సందర్భంగా నేను సేవ చేయాలనే కోరికతోటి స్కూల్లో బుక్స్ కానీ, పండ్లు కానీ, ఫుడ్ కానీ డొనేషన్ చేయడం జరుగుతుంది. గ్రామ ప్రజలకు చీరలు కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. పేదవాళ్ళకు సాయం చేయడం జరుగుతుంది. నేను పుట్టిన విలేజ్ కాబట్టి నేను సేవ చేయాలనే దృక్పథంతో నాకు తోచినంత సేవ చేయాలని కోరుకుంటున్నాను. స్కూల్లో బుక్స్ పంపడం కానీ, పేద విద్యార్థులకు సీట్ల కోసం వాళ్ళకి కావాల్సిన డొనేషన్ కానీ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ట్రిపుల్ IT సీట్లో ఒక అబ్బాయికి సీట్ వచ్చింది. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే వాళ్ళకు నాకు తోచినంత సాయం చేసి సీటు ఫీజు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి మరెన్నో కార్యక్రమాలు పేదవాళ్ళకు కానీ, పేద విద్యార్థులకు కానీ సాయం చేయాలనుకుంటున్నాను.
అంటే పుట్టిన గ్రామానికి కానీ ఎట్లాంటి
గ్రామానికి ఎవరికైనా పేద విద్యార్థులకు కానీ, పేదవాళ్ళకు కానీ ఏదన్నా లేని పరిస్థితులలో ఉంటే సాయం చేయడం జరుగుతుంది. కాకుండా మరెన్నో అభివృద్ధి కార్యక్రమంలో నేను పాల్గొని ముందుకు తీసుకెళ్తాను.